అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజే పీఎం కిసాన్ అలాగే తెలంగాణ రైతులకు ఇప్పటివరకు ఎవరికైతే raithubharosa డబ్బులు పడలేదో రైతన్నలకైతే 2, 3, 4, 5 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ఈ యొక్క వీడియోలో మీకు రైతు భరోసాకు సంబంధించి అలాగే ఇప్పటివరకు పెట్టుబడి సాయం అందని వారు ఎవరైతే రైతుల సోదరులు ఉన్నారో వారందరూ కూడా చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ఉదయం 10 గంటలకైతే మనకు నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి ఈ 2000 రూపాయల ఖాతాలోకి ఎవరికంటే పీఎం కిసాన్ 19వ విడత కింద ఈ నెల 24 అంటే ఈ రోజే 2000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలో నమోదు చేస్తున్నట్లయితే ప్రకటించింది. అయితే బీహార్లోని బగ్లూర్ జరిగే కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు అయితే ఈ రోజు అయితే మనకైతే బటన్ నొక్కి 2000 రూపాయలు తెలంగాణలో ఉన్న రైతులందరికీ అలాగే దేశవ్యాప్తంగా కూడా రైతన్నలకు వచ్చేసి 2000 రూపాయలు అయితే ఖాతాలోనైతే పడతాయని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది అఫీషియల్ వచ్చిన న్యూస్ అన్నమాట. తప్పకుండా అయితే రైతులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఏదైతే కరువులు ఉండడం అయితే జరుగుతుందన్నమాట, రైతన్నలకు చాలామందికి అయితే అన్న డబ్బులు అనేవి ఇంకా పడలేదు. అలాగే తెలంగాణ రైతులు అయితే మరీ ముఖ్యంగా అన్నమాట 9.7 కోట్ల మంది రైతులకైతే ప్రయోజనం అయితే కలగనుందనేది అయితే అధికారులు అయితే తెలిపారు. కేంద్రం అయితే ఈ పథకానికి సంబంధించి 2018 నుండి అయితే ఇప్పటికైతే చూసుకున్నట్టయితే బాగానైతే ఇప్పుడు ఎన్నో విడత 19వ విడతకు సంబంధించి అయితే పూర్తి స్థాయి సమాచారం ఇదన్నమాట. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే 4000 రూపాయలు అన్న పెంపు చేస్తున్నారా అని అయితే అడగడం అయితే జరుగుతుంది అన్నమాట రైతన్నలు. కానీ మనకి ఎలాంటి స్పష్టత కూడా లేదండి ఇప్పుడు. ఎందుకంటే చూసుకున్నట్టయితే మనకు 20, 21 విడత వరకు చూసుకున్నట్టయితే పెంపు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా తెలంగాణ రైతులకైతే 2, 3, 4, 5, 6 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇదైతే మనకి ఇప్పుడే వచ్చిన అన్నమాట వార్త. తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే ఇక కరువు కాలంలో ఉండడం అయితే జరుగుతుందన్నమాట రైతన్నలు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మొన్న నుంచి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. 2 ఎకరాలకు సంబంధించి అయితే ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే పేమెంట్ ప్రూఫ్ అన్నమాట. చాలామందికి అయితే డబ్బులు అన్నా పడ్డాయి, మా అందరికీ కూడా పడుతున్నాయి. మీకు జిల్లాలో ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మీ గ్రామంలో ఎవరికైనా పడినట్టయితే.